హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో కరకరలాడే onion pakoda ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైంలో కానీ లేదా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ మనకి ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ ఆనియన్ పకోడాని ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కరకరలాడే కమ్మటి ఆనియన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము వాముని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకే ఒక గుప్పెడు కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకుని వేసుకున్న తర్వాత ఇందులోకే ఫ్లేవర్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే మనకు ఆనియన్స్లో ఉన్న వాటర్ అనేది ఊరుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. ఆనియన్స్ ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ శనగపిండి అనేది మా ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, అందుకే నేను బియ్య పిండిని యాడ్ చేయట్లేదు. మీరు బయట నుండి సూపర్ మార్కెట్ లో కొన్న శనగపిండి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసేసుకోండి. శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన టేస్ట్ కి తగ్గట్టుగా కొద్దిగా కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ని వేయకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకోండి. మీరు కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసేసుకోండి. మా ఇంట్లో ఈ శనగపిండిని పట్టించేటప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యాన్ని యాడ్ చేసాం కాబట్టి నేనైతే ఇక్కడ బియ్య పిండిని యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసేసుకోండి. బియ్య పిండిని యాడ్ చేయడం వల్ల మనకు onion pakoda అనేది కరకరలాడుతూ చాలా బాగా వస్తుందండి. పిండిని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. వాటర్ ని ఎక్కువగా యాడ్ చేయకండి. వాటర్ ని ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మనకు పకోడా అనేది సాఫ్ట్ గా వస్తుంది. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేడిగా కాగి ఉన్న నూనెలోకి అయితే పకోడీలాగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఆనియన్ పకోడా లాగా వేసేసుకోవాలి. ఈ పకోడాని ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు పకోడా అనేది చాలా చక్కగా ఫ్రై అవుతుందండి. లేదంటే హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసామంటే పకోడా అనేది పైన మాడిపోయి లోపల అనేది సరిగా ఫ్రై అవ్వదండి. కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టి మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి పకోడా అనేది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడా అనేది ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకైతే టర్న్ చేసుకోవాలి. అండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు ఈ పకోడా అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన పకోడాని ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోవాలి. బ్రౌన్ కలర్ లోకి ఫ్రై చేసుకున్నామంటే అప్పుడే కరకరలాడుతూ వస్తుందండి పకోడా. కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయిన తర్వాతనే ఒక ప్లేట్ లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన పకోడాని ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ మనకు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా పకోడీలాగా వేసుకున్న తర్వాత ఈ పకోడీలను కూడా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే తిప్పుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకోవాలి. మనకు ఈ onion pakoda అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు onion pakoda అనేది మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన ఆనియన్ పకోడాని ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాము. ఇలా ఫ్రై అయిపోయిన పకోడాని ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత మనకు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పకోడీలాగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్ గా చేసుకోవచ్చండి. ఇలా పకోడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకుని కూడా ఫ్రై చేసుకుందాము. ఈ కరివేపాకుని మంచి క్రిస్పీగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకోండి. మనకు onion pakoda తినేటప్పుడు ఈ కరివేపాకు ఉంటే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకుని కూడా బాగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, కరకరలాడే కమ్మటి onion pakoda అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రెడీ అయిపోయిన పకోడాని ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసుకోవడమే. ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకొని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చామంటే ప్లేట్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. మనకు ఈవినింగ్ టీ టైంలో కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ ఈ పకోడాని చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం అద్రిపోతుంది, అంత బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏమీ ఆలోచించకుండా టక్కున ఈ క్రిస్పీ ఆనియన్ పకోడాని ప్రిపేర్ చేసి పెట్టండి. కరకరలాడుతూ టేస్ట్ బాగుంటుంది, పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. ఈ ఆనియన్ పకోడాని చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.